ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీతో దోస్తానా కొనసాగిస్తూ తమ రాజకీయ పబ్బం గడుపుకుంటున్న మజ్లిస్ పార్టీ పాతబస్తీ అభివృద్ధిని పూర్తిగా విస్మరించిందని హైదరాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కొంపెళ్ల మాధవీలత అన్నారు. ఈసారి జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధిస్తుందని ఆమె ధీమా వ్యక్తం చేశారు.
హైదరాబాద్ లోక్సభ పార్లమెంట్ ఇక్కడ ఏం జరుగుతోంది అనేది భారతదేశం అంతా ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. ఇన్నేళ్లు దీన్ని హిందూ ముస్లింల గొడవల కింద వాడుకున్నారు. దీని నుంచి ఓటు బ్యాంకులు నింపుకున్నారు, బోగస్ ఓట్లను తయారు చేసుకున్నారు. ఎందుకని? ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వము కూడా వాళ్ళతో చేతిలో చేయి కలిపింది కాబట్టి. కానీ ఈసారి మొదటిసారి ఇది హిందూ ముస్లింల గొడవలకు సంబంధించింది కాదు, వాళ్ళ స్వలాభాల కోసమే ఈ లోక్సభని అన్యాయంగా దుర్వినియోగం చేశారు. ఇక్కడ హిందువులు ఎదగలేదు, ఇక్కడ ముస్లింలు ఎదగలేదు. వీళ్ళ మధ్యలో ప్రేమానురాగాలకు ఒక గండుకోటగా నిలిచారు. ఏ ఏఐఎంఐఎం గత నలభై సంవత్సరాలుగా వాళ్ళ స్వార్థం కోసము, ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ వాళ్ళ స్వార్థం కోసం ఏఐఎంఐఎంని వాడుకుంటూ వాళ్ళ అన్ని సీట్లను కూడా, అసెంబ్లీ సీట్లను, తద్వారా లోక్సభ సీట్లను కూడా పంచుకునే ప్రయత్నంలోనే ఇప్పటి వరకు నెగ్గుకుంటూ వచ్చారు. కానీ ఈసారి నిజాన్ని నిర్భయంగా బయటికి చెప్పడానికే నేనొచ్చాను. నాకు ఈ అవకాశం ఇప్పించింది మోదీ గారు. ప్రతిరోజు ప్రతి నిజం మీ ముందుకు వస్తూనే ఉంటుంది.